భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు ప్రజకరోచకమైన పాడుబొంద సురవరార్చిత నిన్ను జూడగోరని కనుల్ జలములోపలి నల్ల సరపుగుండ్లు శ్రీరమాధిప నీకు సేవ జేయని మేను కూలికమ్ముడువోని కొలిమితిత్తి వేడ్కతో నీ కథల్ వినని కర్ణములెన్నా కఠిన శిలాదుల కలుగు తొలులు పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ భావం: ఓ భువన రక్షకుడా, నిన్ను స్తుతించని నోరు ప్రజలకు ఉపయోగం లేని పాడుబొంద. ఓ సురవరులచే అర్చింపబడువాడా, నిన్ను చూడని నేత్రాలు నీళ్లలో ఉన్న నల్లసరపు గుండ్లు. ఓ లక్ష్మీపతి, నీకు సేవ చేయని శరీరం కూలికి అమ్ముడువోని కొలిమి తిత్తి. ఆసక్తితో నీ కథలను వినలేని చెవులు కఠినమైన శిలలో తొలిచిన రంధ్రాలు. ఓ పద్మలోచన, నీపై భక్తి లేని మానవుడు రెండు పాదాలు గల దున్నపోతు అంటూ కవి హరిభక్తి లేని మానవులను అతిహీన జీవిగా వర్ణించాడు. విష్ణుభక్తి యొక్క అంతస్తత్వాన్ని పరిపరి విధాలుగా వర్ణిస్తూ అద్భుతమైన రచన చేశాడు శేషప్ప.